ఏం చేస్తాం, ఎంతైనా హార్డ్ వర్క్, హార్డ్ వర్క్ అబ్బా అనేది. దొడ్డికి వస్తున్నా, <laughs> ఎట్లా అవుతున్నావు? ఇక కొంతమంది గిట్ల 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 పెడతారు, గిట్ల. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Narsimlu Chary 9810. ఈ పంచి కంటిన్యూ చేస్తా, ఎందుకంటే నాకు తమ్ లైన్ ఇచ్చి అతను ఇప్పదీస్తే 2 రోజులకు 3 రోజులకి ఇవ్వట్టిండు తమ్ లైన్. అంతెందుకు, చూసిన వాళ్ళైతే చాలు. ఓ 150 మంది చూస్తారు. Thank you so much. ఎన్నోది బర్త్డే?
15.
15? ఇప్పుడు అన్నం అయితే పెసరపప్పు, కారం అంచుకు. ఇప్పుడు తిందాం. పొద్దుగాల లేవనే వేడి వేడి అన్నంలో పప్పుచారు వేసుకొని ఉల్లిగడ్డ కారం కలుపుకొని తింటే మస్తు మజా ఉంటుంది. చాయ్ కూడా. Good morning. Gas వస్తుంది, చల్లగా ఉన్నది. వద్దు పాటి తాగుతా. ఆగు, ఆగు సార్. 10 రూపీస్. ఒకటి. మంచిగా చేసిన మేడం చాయ్. అల్లం ఉంటే ఒక నమూనా పడుతుంది. అల్లం వేసినాం అనుకో, మన ఏ టైప్ అయితే అంటే వేరేగా అనిపిస్తుంది. పొద్దుగల పూట తిన్నాక తాగితే కూడా ఒక నమూనా అనిపిస్తుంది. నువ్వు నగకన్నా అంతగానో పెద్దదా పొడవు, లేకపోతే బగ్గుమంటదా? అన్న నమస్తేనా, చెప్పరా, మాట్లాడుతున్నా? చాయ్ అయితే తాగేసినాం. సప్పుడు పని కన్నా లేక చిందికి పోవాలి. రామ్ రామ్. మార్కెట్ యార్డ్లో ఇంకా కొద్దిసేపు 2 నిమిషాలు రెస్ట్ తీసుకుందాం. రెస్ట్ తీసుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు స్టేటస్, వాట్సాప్ ఇక స్టోరీలు చూసుకొని అన్ని చూసేసుకొని చక్కగా ఏడికి పోవాలంటే పొలం కాడికి పోవాలి. పొలం కాడ కొద్దిగా గడ్డి ఉంది, గడ్డి అదంతా కలుపు చేసుకొని వెళ్ళిపోవాలి. ఎందుకంటే నాకు ఆనందం అనిపిస్తుంది అబ్బా. ఇట్లనే ఒక 10, 5,000, 6,000 వ్యూస్ వచ్చినాయి అనుకో, చాలా ఆనందం అనిపిస్తుంది మనకు. కానీ ఎప్పుడు వస్తుంది మన టైం? నేను మస్తు హార్డ్ వర్క్ చేస్తున్నాను అని నేను అనుకుంటా, కానీ చూపించే విధానంలో పోతుందా లేకపోతే ఎడిటింగ్ విధానంలో పోతుందా కామెంట్ చేయండి. ఒక 40 నిమిషాలు ఇప్పటికైతే 40, 45 నిమిషాలు ఇక్కడ కూర్చున్నా, కొంతమందితోటి మాట్లాడినా. ఇప్పుడు ఏమిటి పోవాలంటే ఇంత పొలం దిక్కు పోయేసి ఇప్పుడు ఏమంటే ఇక బండి చూడండి, ఈసారి బండి మొత్తం చెడ్డగా అయిపోతున్నది. బండికి అయితే మస్తు రిపేరింగ్ వచ్చింది, అమౌంట్ లేవు, డబ్బులు లేవు, ఇలా ఉంటుంది. ఇక మన మిడిల్ క్లాస్ ఎట్లుంటాయి అంటే ఇంతే ఉంటాయి, చెప్పాలంటే కష్టం. అయిపోయింది, ఇంకా కొట్టుడు ఉన్నది.
మంచిగా పనున్నప్పుడు చేసుకోవాలి చూడు గణపతి. ఇంకా బ్రష్ కొట్టలేదు అంటున్నా.
కింద కింద కనిపించింది.
ఏ బ్రష్ కొట్టలేదు దీన్ని కూడా. బ్రష్ కొడితే బాగుండేది అంతా. ఏం చేస్తాం, ఎంతైనా హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ అబ్బా అనేది. దొడ్డికి వస్తున్నా ఎట్లా అవుతున్నావు. ఇక కొంతమంది గిట్ల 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 పెడతారు, గిట్ల పెడతారు. నాకు వస్తుంది వీడియో. అప్పుడు నాకు వస్తుంది మామ, గిట్లా గిట్లా పెడతారు కదా, నాకు వస్తుంది. మొత్తము పొట్టుపడి క్యామ్
దానికి ఏమన్నా ఇట్లా ఉండే ఏముండయా?
లెన్స్ వేయించిన, లేకపోతే ఆగమవుతుంది.
పౌచ్ అవునా?
అలా ఒకటి పాలు ఒక చాయ్, నాకు పాలు ఇచ్చేసాయి.
నీకు పాల ఆయనకు చేయ.
ఎందుకంటే నాకు ఊరికే చాయ్ తాగితే హెడేక్ వస్తుంది, నాకు కోపం ఎక్కువ వస్తుంది నాకు.
ఏమన్నా వస్తుందా? ఇంకేమన్నా వస్తుందా?
కాదే కోపం ఎక్కువ వస్తే ఇప్పటికే
ప్లాన్ చేసుకున్నా ఇద్దరు మాటలు ఎందుకు?
కాదన్నా, ఊరికే హెడేక్ వస్తుంది నాకు, ఆలోచన వేరే అవుతుంది చాయ్ తాగితే. నెయ్యి కదా, తేనె తేనె ఎంత అది బాటిల్ అది? ఇంకేం చేస్తాం ఇక, పని ఏం లేదు. ఓటర్ల మీద కూర్చొని బెత్తర్ బెత్తర్ సూపులు చూసుకుంటే ఇక బెత్తర్ బెత్తర్ తిరుగుడు ఉంటుంది, పని లేదు.
అందుకని తొందరగా పెళ్లి చేసుకోవాలి.
పెళ్లి చేసుకోవద్దు. పెళ్లి చేసుకున్నాం అనుకో, పెళ్ళం వచ్చిందనుకో ఏదో ఒకటి తగ్గ పడుతుంది, జాడ కట్టతోటి కొడుతుంది. పాలు అబ్బా సర్రమని కాలుతున్నాయి పాలు.
500
క్యాష్ ఉంచుకొని కూడా లేదంటారా ఆయన. అసలు క్యాష్
ఈ అవ్వని
తిట్టాను
500 500 500.
వాళ్ళ అన్న దగ్గర అయితే వాళ్ళ అన్న ఉంటే ఏం చేసినా కూడా అన్నాడు.
మూడు మంచిగా.
సరే.
ఇప్పుడు కొన్ని సామాన్లు వస్తాయి, మా అన్న దాంట్లో పోతాయి.
ఒకటి అటకండి, మీ అన్న అయితే ఓకే కొడతాడు.
చేస్తాడు మా అన్న.
నువ్వు ఆ మోడల్ బంద్ చేసుకో. టైం అయితే 11 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చేను దిక్కు అయితే వచ్చిన చిన్న పిల్లగాడిగో ఇక్కడ ఏం చేస్తున్నా అంటే, చిన్న పిల్లగాడే కానీ ఎడ్లు ఎట్లా మేపుతున్నాడు అట్లుంటుంది చూడు పల్లెటూరులలో. వెనకాడున్నా ఇక పత్తి చేనులు ఎట్లా ఉన్నాయి చూడండి. మా పొలంలో ఇప్పుడైతే పత్తి అయితే పెట్టినాం. ఇదంతా పత్తి ఒక తానులా ఇవన్నీ ఫస్ట్ పెట్టినాయి. ఆడ చిన్న చిన్నగా ఉన్నాయా, చిన్న చిన్నగా ఎందుకు ఉన్నాయంటే ఆడ మన ఈ బండారు పురుగులు అనేది తినేసినాయి. ఒక ప్రతి ఒక్క వీడియోలో అయితే చూసిర్రు. కరెక్ట్ టైం అయితే 1 గంట అవుతున్నది. నేను చేసిన పని ఏమంటే ఈ పత్తి సాలల్లా కలుపు తీసిన. ఎన్నిసార్లు తీసిన అంటే 1 2 3 4 5 5 6 7 8, 9 సార్లు మొత్తం ఈ పెట్టు మొత్తం తీసేసిన. ఇంత తినేసి మళ్ళీ ఒక్కసారి వచ్చినాం అనుకోద్దాము, కంప్లీట్ అయిపోతుంది అంత అంతా. ఏం చేస్తున్నా బేట? అబ్బా బాబా, మామూలు ఆయాసం కాకొస్తలేదు, ఇది తేలేను.
లేపుతున్నాయో గడ్డి గడ్డి అన్న.